తాతయ్య.
మన్మడు గణేష్ చరణ కలిగి ఉండి తాత నాంపల్లిని కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
కిష్టయ్య ఎంకమ్మ ముత్తాత.
మన్మడు గణేష్ చరణ కలిగి ఉండి తాత కృష్ణయ్యను అమ్మ ఎంకమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
నర్సయ్య అచ్చమ్మ.
మన్మడు గణేష్ చరణ కలిగి ఉండి తాత నర్సయ్యను అమ్మ అచ్చమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
నర్సయ్య లింగమ్మ.
మన్మడు గణేష్ చరణ కలిగి ఉండి తాత లింగ నర్సయ్య, తాత.
నర్సయ్య. ఆహా, సారీ, లింగయ్య లింగమ్మ.
తాత లింగయ్యను అమ్మ నర్సమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
అంజయ్య చంద్రమ్మ వాళ్ళిద్దరు అమ్మ తాతమ్మ.
మన్మడు గణేష్ చరణ కలిగి ఉండి తాత అంజయ్యను అమ్మ చంద్రమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద. మీ కూతురు ఏదక్క మరి?
ఇంకా అటు పోయి.
కృష్ణయ్యను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
మామ నర్సయ్య అచ్చమ్మ.
కోడలు లక్ష్మీ చరణ కలిగి ఉండి మామ నర్సయ్యను అత్త లచ్చమ్మను కాయతో కైలాసం అచ్చమ్మ, అత్త అచ్చమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
మామ లింగయ్య లింగమ్మ.
కోడలు లక్ష్మీ చరణ కలిగి ఉండి మామ లింగయ్యను లింగమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
అన్న నర్సయ్య నరసింహ.
నాంపల్లి.
చెల్లెలు లక్ష్మీ చరణ కలిగి ఉండి అన్న నాంపల్లిని కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
నాన్న అంజయ్య చంద్రమ్మ.
కూతురు లక్ష్మీ చరణ కలిగి ఉండి నాన్న అంజయ్యను అమ్మ చంద్రమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
చంద్రమ్మ. తమ్ముడు యాదయ్య పుచ్చమ్మ.
అక్క లక్ష్మీ చరణ కలిగి ఉండి తమ్ముడు అంజయ్య.
యాదయ్య పుచ్చమ్మ.
తమ్ముడు యాదయ్యను మరదలు పుష్పమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
బావ పోషయ్య.
వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
మరదలు రాంబాబు రాములమ్మ.
వదినే లక్ష్మీ చరణ కలిగి ఉండి మరదలను మరిది
రాంబాబు రాములమ్మ. అక్క బావ.
అక్క బావలా? ఆ యొక్క అక్క బావను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని నమో పార్వతి గోవింద గోవింద.
కృష్ణయ్య ఎంకమ్మ ముత్తాత.
ముత్తాతలా? మన్మరాలు లక్ష్మీ చరణ కలిగి ఉండి కృష్ణయ్యను ఎంకమ్మను కాయతో కైలాసం ముంతో వైకుంఠ సాగనంపని గోవింద గోవింద.
ఎంకమ్మ.
అయిపోయిందా?
అయిపోయింది. అక్షయ మా
ఇదిగో, ఇగో అత్తి ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో. మన్మరాల అక్షయ చరణ కలిగి ఉండి తాత నాంపల్లి కాయతో కైలాసం ముంత వైకుంఠ సాగరపల్లి గోవింద గోవింద.
గట్టిన వరుసగా జరుగు.
మన్మరాల అక్షయ చరణ కలిగి ఉండి తాత కృష్ణయ్యను కాయతో కైలాసం ముంత వైకుంఠ సాగరం గోవింద గోవింద.
కృష్ణయ్య. ముత్తాత నర్సయ్య అచ్చమ్మ.
మన్మరాలు ముత్తాత మున్మన్మరాలు అక్షయ చరణ కలిగి ఉండి ఆ యొక్క ముత్తాతలను కాయతో కైలాసం ముంత వైకుంఠ సాగరపల్లి గోవింద గోవింద.
హలో, బియ్యం ఇస్తున్నాం.
ముని మనవరాలు అంజయ్య చంద్రమ్మ.
మున్మన్మరాలు అక్షయ చరణ కలిగి ఉండి ఆ యొక్క ముత్తాతలను కాయతో కైలాసం ముంత వైకుంఠ సాగరపల్లి గోవింద గోవింద. ముందు జరుగు, ముందు జరుగు.
అంతే.
గుడ్.
చాలే చాలు.
అంతేనా? అంతే చెప్పు.
ఇంకేం?
మన్మరాల అక్షయ చరణ కలిగి ఉండి తాత రాఘవులు కాయతో కైలాసం బొంతో వైకుంఠ సాగరపల్లి గోవింద గోవింద.
తాత రాజయ్య.
మన్మరాల అక్షయ చరణ కలిగి ఉండి తాత రాజయ్యను కాయతో కైలాసం.
కొట్టి ఆ పంచామృతంలో పోయి మేము గంట సేపు ఎదురు చూసినాం. మేము వంట కూడా చేసుకోలే పంతులు, మీకోసం 10కే వస్తున్నావు కదా.
లేట్ అయింది. అవునవును.
ఇద్దరు పట్టుకొని ఇద్దరు ముందర నడిచినారులేగా.
మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి చండి మంగళం శ్రీ జనని మాయమ్మ మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి చండి మంగళం శ్రీ జనని మాయమ్మ. గంగయమున సారస్వతి నిక్కంగ మేలును త్రిపుర సుందరి గంగయమున సారస్వతి నిక్కంగ మేలును త్రిపుర సుందరి మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి చండి మంగళం శ్రీ జనని మాయమ్మ. హరియరాజుల మాత ఓయమ్మ నిన్నాచరించిన అతిథులను రక్షించినావమ్మ. హరియరాజుల మాత ఓయమ్మ నిన్నాచరించిన అతిథులను రక్షించినావమ్మ. మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి చండి మంగళం శ్రీ జనని మాయమ్మ. ఆడబిడ్డలకు మృగల దేవతలు మరి మేదరి నర్సి నాంపల్లికి మరి కట్ట కృష్ణయ్యకు నమో పార్వతి హర హర మహాదేవన్ గోవింద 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 గోవింద.
ఎట్లా ఎట్లా ఎట్లా?
కింద అంతే కింద. ఓం దీపం దీపం ఆత్మనం సమర్పం దీపం దీపం సమర్పం. మీరు బయట తీసుకపోయి, బయట తీసుకపో,
లే గణేష్
బయటికి తీసుకుపోయి తీసుకు.
బయట తీసుకో, బయట తీసుకో.
ఇట్లా సైడు పెద్దలకు
పెద్దలు చూపెట్టు ఫస్ట్. పెద్దలు చూపెట్టినాక అప్పుడు తల కట్టుకో, అందరు తీసుకో.
ఆరం తీసుకొని చిల్లర వేయాలి. తీసుకోరు అందరూ, ఆరం తీసుకోరు. ఇవాళ రోజున పెద్దల పేరు మీద అయ్యగారికి గోదానము, వస్త్రదానము, బియ్యం దానము ఇస్తున్నాను.
పెద్దల పేరు మీద అయ్యగారికి గోదానము, వస్త్రదానము, బియ్యం దానము ఇస్తున్నాము.
కవర్.
దా, పట్టుకో.
ఎవరి పేరు మీద అక్క వాళ్ళ?
అట్లా ఇప్పుడు ఇదేమో మీ వాళ్ళది కదా, ఇప్పుడు ఇది మీ అమ్మ వాళ్ళది. ఇవాళ రోజున పెద్దల పేరు మీద
ఇవాళ రోజున
పెద్దల పేరు మీద
గురుగారికి గోదానము, వస్త్రదానము చేస్తున్నాను.
గురువుగారికి గోదానము, వస్త్రదానము చేస్తున్నాము.